Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good evening. మీరు చూస్తున్నారు కదండి, ఏంటో అర్థమైందా అది? ఈ మధ్య సేంద్రియ పద్ధతుల్లో బయోచార్ అండి, అది బయోచార్ వినియోగం బాగా పెరిగింది. పంట వ్యర్థాలు, పశువుల ఎముకలు మరియు కట్టెపుల్లలతో దీనిని ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. దీన్ని వాడడం వలన కలిగే ప్రయోజనాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్తిగా జీవన వ్యర్థాల బొగ్గుని బయోచార్ అని అంటారు. అయితే సాధారణంగా అందరూ బయోచార్ పంటకు ఎరువుగా పనిచేస్తుంది అనుకుంటారు, కానీ అట్లా కాదు. బయోచార్ని మిగిలిన సేంద్రియ ఎరువులతో వేసి ఉపయోగిస్తే ఎరువుల సామర్థ్యం కనీసం 30 నుండి 40% పెరుగుతుంది. అంతేకాకుండా చాలా ఏళ్ల నుండి రసాయన ఎరువులను వాడుతుండడం వల్ల వాటి అవశేషాలు కూడా భూమిలో నాటుకుపోతాయి కదా, వాటిని మళ్ళీ తిరిగి యథాస్థితికి తీసుకొచ్చే లక్షణం బయోచార్లో ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు పెద్ద పెద్ద పంటలు, వరి పొలాలు పండిస్తుంటారు కదా, ఆ పంట నుండి విడుదలయ్యే మిథేన్ గ్యాస్ వాయు కాలుష్యానికి ప్రధాన కారణమవుతుందన్నమాట. ఈ బయోచార్ని ఉపయోగించడం వల్ల ఈ మిథేన్ గ్యాస్ని కూడా తగ్గించవచ్చు అన్నమాట. మొక్క ఎదుగుదలను బట్టి మట్టిలో ఉండే పోషకాల్లో కార్బన్ ఉంటుంది కదా, అది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మొక్క ఎదుగుదలతో పాటు మట్టిలోని ఇతర జీవరాశుల ఉనికిని కూడా ఈ సేంద్రియ కార్బన్ అవసరమవుతుంది వాటికి. అయితే గత కొన్నేళ్ల నుండి మట్టిలోని కార్బన్ శాతం తగ్గిపోతూ వస్తుంది అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏంటి అంటే రసాయన ఎరువులు వాడతారు కదా పొలాలలో, పొలాలు పెద్ద పెద్ద పంట పొలాలు పండించేవాళ్ళు, ఆ వినియోగం ఎక్కువ అవడం వల్ల అన్నమాట. అయితే ఈ రసాయనాలు వాడడం వల్ల మొక్కకు అవసరమయ్యే పోషకాలు ఉంటాయి, కానీ కార్బన్ ఉండదు. కాబట్టి కార్బన్ మెల్లమెల్లగా తగ్గడం మొదలైందనమాట. సో ఇప్పుడు ఆ సేంద్రియ ఎరువులతో పాటు బయోచార్ని కూడా కలిపి ఆ మట్టిలో వినియోగిస్తే కర్బన శాతం పెరిగే అవకాశం ఉంటుంది. తద్వారా ఆరోగ్యకరమైన పంటలు పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ బయోచార్ వల్ల భూమి సారం పెరుగుతుంది కాబట్టి దీన్ని నల్ల బంగారం అంటారనమాట. ఇది ఒక సంపూర్ణ ఆరోగ్య నిధి భూమికి, మట్టికి అని చెప్పొచ్చు అనమాట. ఓకే, బయోచార్ని తయారు చేయడం చాలా ఈజీ అండి. ఎలా అంటే బయోచార్ పైరోలైసిస్ అనే పద్ధతి ద్వారా తయారు చేస్తారట. అంటే ఏంటంటే 450 డిగ్రీ సెల్సియస్ నుంచి 700 డిగ్రీ సెల్సియస్ వద్ద ఈ పశు వ్యర్థాలు కానివ్వండి, ఈ పంట వ్యర్థాలు ఉంటాయి కదా, అంటే వరి మొత్తం కోసేసిన తర్వాత, చెరుకు మొత్తం అయిపోయిన తర్వాత వాటి ఎండిపోయిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని తెచ్చి ఈ డిగ్రీ సెల్సియస్ వద్ద తగలపెడితే బయోచార్ తయారవుతుందన్నమాట. ఇదేంటంటే పరిమితమైన గాలి సోకేలా ఉండాలి, పూర్తి గాలి సోకకుండా ఓన్లీ కట్టె ముక్కలను కాల్చడం ద్వారా పెద్ద పొగగా రాదు కాబట్టి వీటిని ఒక పరిమిత టెంపరేచర్లో తగలబెట్టాలన్నమాట. బయోచార్ వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్ మన తోట వ్యర్థాలు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా మనము ఇందులో కాల్చుకోవచ్చు అన్నమాట. ఓకే, ఈ బయోచార్ని భూమి అడుగున గుంత తవ్వి లేదా కంటైనర్లో చేసేవాళ్ళు కంటైనర్ మట్టిలో గుంత తవ్వి దాంట్లో వేసుకొని అలా కొన్ని రోజులు అలా ఉంటే దాంట్లోని అన్వాంటెడ్ అవన్నీ భూమిలో కలిసిపోయి మనకి కావలసిన బయోచార్ మిగులుతుందన్నమాట. ఈ బయోచార్ వినియోగించడం ద్వారా సాగునీటిలో ఏమైనా విష పదార్థాలు ఉన్నా కూడా వాటిని హరించి వేస్తుంది. చాలామంది ఉపయోగిస్తున్నారండి ఇప్పుడు ఈ బయోచార్ని. బయోచార్ కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటున్నారు. పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు, జీవామృతము అంటే ఏవైనా సేంద్రియ ఎరువులను బయోచార్తో కలిపి 15 రోజుల పాటు నిల్వ చేస్తే ఈ సమయంలో ప్రతిరోజు నీళ్లు చిలకరిస్తూ దీన్ని కలియదిప్పుతూ ఉంటే ఇలా బయోచార్ తయారవుతుందన్నమాట. 15 రోజుల పాటు ఇలా చేస్తే అప్పుడు దీన్ని మనము మన మిద్దె తోటల్లో కానివ్వండి, పెద్ద పెద్ద పొలాల్లో కానివ్వండి ఈజీగా వాడుకోవచ్చు అనమాట. అప్పుడు ఈ బయోచార్ కంపోస్ట్ అనేది తయారవుతుంది. కంపోస్ట్ అంటే ఏమిటి? మనం వేసే ఎరువులలో అన్వాంటెడ్ మినరల్స్, అన్వాంటెడ్ థింగ్స్ ఏమున్నా కూడా ఈ లాంగ్ టైంలో అది గాల్లో కలిసిపోతూ ఉంటాయి, ఇవాపరేట్ అయిపోయి మొక్కకు కావాల్సింది, మట్టికి కావాల్సింది మాత్రమే మిగులుతాయి అన్నమాట. అందుకు ఈ 15 డేస్ టైం తీసుకుంటుందన్నమాట. ఓకే, దీన్ని కలిదిప్పుతూ ఉంటే మనకి బయోచార్ ఎరువు ఈజీగా తయారైపోయి, అంటే ఈ బయోచార్ ఎరువు కంపోస్ట్ని కలిపితే అది కంపోస్ట్లా యూజ్ అవుతుంది. లేదు ఓన్లీ బయోచారే యూజ్ చేయాలనుకుంటే అది ఎరువులా యూజ్ కాదు, మట్టి భూమి సాంద్రతను పెంచడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి మనం బయట నుంచి ఎరువులను కూడా ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఈ బయోచార్ కలిపిన మట్టిలో ఎరువులను ఇచ్చామనుకోండి, అది ఎక్కువ కాలము మనకి మామూలుగా బయోచార్ లేకుండా అది ఒక 100% మనకి రిజల్ట్ ఇస్తుంటే, బయోచార్ యూజ్ చేసిన తర్వాత దాని వినియోగము అది మనకి ఒక 30-40% మంచిగా ఇంకా బాగా ఫర్టైల్ చేస్తుంది అనమాట. ఇంకా పంట దిగుబడి ఎక్కువ వచ్చేటట్లు చేస్తుంది అనమాట బయోచార్. అలా అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.